హాయ్ అండి, welcome to Siricreations. మరికొన్ని డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇది ఫస్ట్ కలెక్షన్ చూడండి. ఇది సిక్స్ మంత్స్ పాపకి డిజైన్ చేసిన బ్లౌజ్ అండి. సింపుల్గా మగ్గం వర్క్ ఇచ్చేసామండి. నెక్ లైన్ మొత్తం మనం ఏదైనా రెడ్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వర్క్ అడిగారు కస్టమర్. సో మనం వర్క్ అంతా ఇలా తీసుకున్నామండి. స్ప్రింగ్ అంతా వచ్చేసి సిల్వర్ తీసుకుని దానికి బీడ్స్ వచ్చేసి మొత్తం గోల్డ్ తీసుకున్నాము. ఇలా తీసుకుని నెక్ లైన్ ఇలా ఇచ్చామండి. చిన్న పికాక్ వర్క్ ఇచ్చేసాము ఇలా. ఇది మొత్తం మీరు చూసారంటే ఇది మొత్తం స్ప్రింగ్ వర్క్ అండి. ఇది చూడండి ఎంత డీటెయిలింగ్గా స్ప్రింగ్ వర్క్ చేశారో ఇక్కడ. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి చిన్న పఫ్ ఇచ్చి ఇలా కంప్లీట్ చేసామండి. ఇది ఒక పీస్ అండి. కింద కూడా మీకు ఇలా ప్లీట్స్ ఇచ్చేసామండి. ప్లీట్స్కి కూడా మనకి మగ్గం వర్క్ ఇలా వచ్చేస్తుంది. ఇది ఒక కాంబినేషన్. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇది మల్టీపర్పస్కి డిజైన్ చేసాము. ఒక్కటే సారీకి లైక్ బ్లూ బేస్ వచ్చిందండి అన్ని బ్లౌజెస్కి. Pink, blue and green combination saris అండి. దానికి బ్లూ బేస్ వచ్చింది. సో కస్టమర్ ఇలా డిజైన్ చేయించుకున్నారు. ఇది చూడండి, మొత్తం మిర్రర్ వర్క్ అండి. మొత్తం మిర్రర్ వర్క్ ఇది. బ్యాక్ లో వచ్చేసి ఇలా వస్తుందండి మనకి. ఇలా బ్యాక్ వచ్చేస్తుంది మనకి. ఇంకొక డిజైన్ వచ్చి ఇదండి. ఇది కూడా చూడండి, orange and Rama green combination లో శారీ అండి ఇది. సో వర్క్ అనేది ఇలా సెలెక్ట్ చేసుకున్నారు. ఇది మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇలా ప్యాచ్ వర్క్ చేసాం దీన్ని. తర్వాత మగ్గం టచ్ కూడా ఇచ్చి ఇలా కంప్లీట్ చేసాం. ఇలా హ్యాండ్స్ అంతా ఇలా వచ్చింది. బ్యాక్ లో వచ్చేసి ఇదే వర్క్ ఇలా స్కెలాప్ వర్క్ ఇచ్చేసారండి. బ్యాక్ అంతా ఇలా కట్ వర్క్ ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి చెప్పాను కదండి మగ్గం టచ్ ఇచ్చామనేసి. సో టాజిల్స్ వచ్చేసి మగ్గంది ప్రిఫర్ చేసాము. బ్యాక్ లో ఏదైతే వర్క్ ఉంటుందో అదే మనకి ఫ్రంట్ లో ఇలా వచ్చేసిందండి. సో ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇంకొన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.